ప్రియులారా, మనము లోకములో అందరితో పోటీలు పడతారు. వాళ్ళు సంపాదించారు, మనం సంపాదించాలి. వాళ్ళు కొన్నారు, నేను కొనుక్కోవాలి. వాళ్ళు పొందారు, నేను పొందాలి. వాళ్ళకి అది ఉంది, నాకు కావాలి అని అన్నిటిలోనూ అన్ని విషయాల్లోనూ పోటీలు పడతారు. కానీ దేవుని విషయంలో మరి నాకు ఏ కొదువు ఉందో అది లేదే, దాన్ని పొందాలనే ఆశ తృష్ణ ప్రతి ఒక్కరికి ఉండాలి. అయితే ఈ సమయంలో నేను చెప్పేది ఏంటంటే, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మనం ఎవరిని కూడా పోల్చుకోకూడదు. ఎవరి మట్టుకు వాళ్ళే దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని దగ్గర నుండి పొందుకుని దేవుని కోసం బ్రతుకుతూ దేవుని కార్యాలను జరిపిస్తూ దేవుని చేత బలపరచబడుతూ ఆశ్రయించబడాలి. అది దేవుడు కోరుతున్నాడు. చాలామంది ప్రార్థనకు వెళ్ళాలన్నా, బాప్తిసం పొందాలన్నా, చర్చికి రావాలన్నా వాళ్ళని వీళ్ళని చూసి వాళ్ళకున్న ఆత్మీయ జీవితాన్ని కూడా పాడు చేసుకునే వాళ్ళు ఉంటారు. మనుషులను చూసి నాగట మీద చేపెట్టి వెనక తిరిగి చూసిన వాడు నాకు పాత్రుడు కాడని యేసు ప్రభు చెప్పారు. కనుక విశ్వాసాన్ని కర్తనే దాన్ని కొనసాగించి యేసు వైపే మనం చూడాలి. కానీ రక్షణ పొంది బాప్తిసం పొందిన తర్వాత దేవుని కోసం సాగేటప్పుడు నే సాగేద యేసునితో అని దేవుని వైపే చూస్తూ సాగిపోవాలి. ఎవరి గురించో కాదు, నీ గురించి. ఎవరికి వాళ్ళే దేవుని ఎదుట మనము నిలబడాలి. దేవుని దేవుని పొందుకోవాలి, దేవుని కోసం సాగాలి, దేవుని కోసం బ్రతకాలి, దేవునిలో జీవించాలి, దైవ దీవెనకు పాత్రలు కావాలి. ఏలియా మొదటి రాజుల గ్రంథం 18 అధ్యాయం 24 వచనంలో, మొదటి రాజు గ్రంథం 18:24లో ఆనాటి కాలములో యెజెబెలు అనేటువంటి ఒక అన్య స్త్రీ ద్వారా అహాబు రాజు కాలంలో ఇజ్రాయేలీ దేశములో బయలుదేవత ఆరాధనలు, దేవత ఆరాధనలు ఎక్కువైపోయి ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవా నామాన్ని తృణీకరిస్తూ అన్య స్త్రీ ప్రవక్తల్ని చంపిస్తూ యెహోవా నామాన్ని దేవుణ్ణి అగౌరవపరుస్తూ దేవుని కార్యాలు జరగకుండా ఆటంకపరుస్తూ బయలుదేవత ఆరాధనకి బాగా బలం చేకూర్చున్న ఆ దినాల్లో ఏలియా అంటున్నాడు మొదట రాజుల గ్రంథం 18 అధ్యాయం 24లో, ఎన్నాళ్ళు మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడలాడుతూ ఉంటాము?
బయలే దేవుడైతే బయలు దేవుడు నమ్ముకోండి, యెహోవా దేవుడైతే యెహోవా నమ్ముకుందాం. పోటీ బెట్టింగు అంట బలులు బలిపీఠాలు కట్టించి బయలుదేవత తరపున 400 మంది పైగా వాళ్ళ ప్రవక్తలు ఎక్కువ ఉన్నారు కనుక, వాళ్ళ బలం ఎక్కువ ఉంది కనుక వాళ్ళని ప్రార్థన చేయండి, మీ దేవతకు మీరు బలులు అర్పించండి, మీ దేవుడు దిగొచ్చి అగ్ని రూపంలో దిగొచ్చి ఈ బలిని కానీ దహించేస్తే మీ దేవుడే, మీ దేవతే దేవుడు అనుకుందాం, మీదైనాక నేను చేస్తాను నేను కూడా అని ఏమంటా అంటే, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును. ఏనండి, ఆ రోజుల్లో అందరూ దేని గురించి ప్రార్థన చేస్తారంటే బయలుదేవత ప్రార్థన చేస్తారు. బయలుదేవత, అరే ఇన్ని వందల మంది ఆ బయలుదేవత ప్రార్థన నేను ఒక్కడిని జరిగితే చేస్తే నా ప్రార్థన బలం ఉంటుందా? నా ప్రార్థనకు దేవుడు సహాయం చేస్తాడు? నా బలం లేదు కదా, కనీసం నా పక్కన ఇంకోళ్ళు కూడా లేరు కదా అని ఏమి బెదరలేదు. దేవునికి మంది బలం అక్కర్లా, దేవునికి సంఖ్య బలం అవసరంలా. మనుషులను బలం చూసే 10 మంది ప్రార్థన చేశారు, 100 మంది ప్రార్థన చేశారు, ఒకళ్ళు చేసి తేడా లేదు. ఎవరైతే దేవుని హృదయానుసారంగా ఆయన చిత్తానుసారంగా ప్రార్థన చేస్తారో అది ఒక్కళ్ళైనా పెద్దోళ్ళవని చిన్నోళ్ళవని పిల్లలవని ముసలోళ్ళవని ఎవరు చేసినా వింటాడు. అది మన దేవుళ్ళు ఉన్న మంచి స్వభావం. పక్షపాతం లేని దేవుడు మన దేవుడు. అలాగే అలాంటి బయలుదేవత ప్రవక్తలు బాగా బయలుదేవత ప్రార్థన చేస్తుంటే ఏలియా నేనైతే యెహోవా నామమున ప్రార్థన చేస్తానని చెప్పి ప్రార్థన చేసి బయలుదేవత ప్రవక్తలు ఓడించి వాళ్ళందరినీ కూడా అక్కడ తుత్తునీలుగా చేసినట్టుగా మొదటి రాజు గ్రంథం 18లో చూస్తాం. ప్రార్థన ఎంతో నీకు మంచి చేస్తుంది. అందుకని ఆడు చేయట్లేదయ్యా, ఎవరు లేరయ్యా, ప్రార్థన చేసేవాళ్ళు ఎవరు లేరయ్యా, మా ఇంట్లో మా భర్త చేయట్లేదయ్యా, పిల్లలు చేయరయ్యా, వాళ్ళు చేయట్లేదయ్యా, ఎవరు చేయట్లేదయ్యా, అన్ని జనుల మధ్యలో ఉన్నానయ్యా, మా బంధువులు అసలు ఎవరు ప్రార్థన రాదయ్యా, నేను ఒక్కడే. అవును, నువ్వు ఒక్కదానివే. నువ్వు దేవుని కోసం రోషం కలిగిన బిడ్డవైతే, పౌరుషం కలిగిన బిడ్డవైతే, నిజంగా దేవుని మనసుంటే ప్రార్థన చేయకుండా ఉండలేవు. ప్రార్థనకు వెళ్లకుండా, చర్చికి వెళ్లకుండా, దేవునితో సంభాషణ చేయకుండా, ప్రార్థించకుండా ఉండలేవు. నేనైతే యెహోవానాను. చుట్టుపక్కల ఎంతో మంది ఎన్నో రకాలుగా ఎవరి ఇష్ట దైవాలకు వాళ్ళు ఇష్టం వచ్చిన ఎంతో గంభీరమైన పూజలు, పునస్కారాలు, యాగాలు, జపాలు, స్నానం ఎన్నెన్నో చేస్తున్నారు. దూరమైన దగ్గరైన ప్రాణాపాయం ఉందని తెలిసినా కానీ వాళ్ళ వాళ్ళ దేవతలను ప్రభువుని ఆరాధించుకుంటున్నారు. వాళ్ళ వాళ్ళ విశ్వాసాల్ని, వాళ్ళ భక్తిని వాళ్ళు అలా కనపరుచుకుంటున్నారు. మంచిది. అయితే క్రైస్తవుడా, ఏలియా లాంటి దైవజనుడు మొదటి రాజు గారు 18:24 చదవండి, మళ్ళా మళ్ళా చెప్తున్నాను ఈ రెఫరెన్స్. నేనైతే యెహోవా నామమున ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేసి నిజ దేవుడని యెహోవాయే దేవుడని, యెహోవాయే దేవుడని బయలుదేవత ప్రవక్తలందరి చేత ఒప్పింప చేశాడు. ప్రార్థన చేసి దేవుణ్ణి కనుపరిచి నీ ప్రార్థన ద్వారా నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, యెహోవాయే దేవుడు, యేసే దేవుడు, నీవు నమ్మిన దేవుడే దేవుడు, నీ ప్రార్థనలే దేవుడు విన్నాడు, నిజంగా దేవుడు కనుక విన్నాడు, మేము ఎన్నెన్ని చేసినా కానీ జరగలేదు, అవ్వట్లేదు, యెహోవాయే దేవుడు, యేసే దేవుడు, నీవు రక్షింపబడ్డావు, నేను రక్షించబడతా, నీవు చర్చికి వెళ్తావు, నేను చర్చికి వెళ్తా, నీవు ఏ దైవాన్ని నమ్మా నేను నమ్ముకుంటా అని నీ ప్రార్థన ద్వారా జవాబులు చూస్తూ జనాలు ప్రభువుని సేవిస్తున్నారని బంధువులు, స్నేహితులు, ఇంటి వాళ్ళు ప్రశ్నించుకోండి. దావీదు ఏమంటాడంటే చూడండి, మొదటి దినవృత్తాంతాల గ్రంథం 29:17 ఏమంటాడంటే, నేనైతే యథార్థ హృదయం గలవాడనై, నేనైతే యథార్థ హృదయం గలవాడనై ఇవి అన్నీ మనఃపూర్వకంగా ఇచ్చి ఉన్నాను. నేనైతే అనే మాట గుర్తుపెట్టుకోండి. ఎవరిని చూసి భక్తి చేయమాక, దేవుణ్ణి చూడు. దేవునికి నీకు ఉన్న బంధత్వం ఏంటో నిరూపించు. నిష్ఫలమైన నిష్ప్రయోజనమైన క్రైస్తత్వంగా భక్తి జీవితం చేయొద్దు. నేనైతే యెహోవా నామాన్ని బట్టి ప్రార్థిస్తా, పరిస్థితులు ఎలా ఉన్నా సరే. చుట్టుపక్కల ఎవరూ లేరు ప్రార్థన చేయటానికి, కానీ ఆ సమయంలో నేను ప్రార్థన చేస్తా, ప్రార్థన ఇనే దేవుడని రుజువు చేస్తా, యెహోవాయే దేవుడని చేశాడు. దావీదు కూడా అంటాడు, దేవుని మందిరానికి ఇచ్చే విషయంలో, దేవునికి ఇచ్చే విషయంలో అనుకోండి, నేనైతే యథార్థ హృదయముతో ఇవన్నీ మనఃపూర్వకంగా ఇచ్చానంటాడు. చూడండి, దేవునికి మనం ఏదన్నా ఇవ్వాలన్నా ఎవరో ఇచ్చారా, వాళ్ళు ఇచ్చారా, వీళ్ళు ఇచ్చారా కాదు, అసలు ఎందుకు అనవసరం కదా, మనం ఇచ్చే దేవుని కదా. ఎవరో వద్దన్నారు, వాళ్ళు ఎవరో కాదన్నారు, వాళ్ళని వింటా, వాళ్ళ మాటలు వింటావా? ఎవరు స్వార్థం కొలతగా వాళ్ళు చెప్తారు. నేటి దినాల్లో యూట్యూబ్ ఛానల్లో కూడా ఎన్నో ఒక రకాలైన పుట్టగొడుగుల్లాగా ఎంతోమంది పిల్ల బీరకాయ సేవకులు ఎంతోమంది వచ్చి దేవునికి అది ఇవ్వకూడదు, ఇది ఇవ్వకూడదు.
గూగుల్ పేలు, ఫోన్ పేలు పెట్టుకుంటే అలాంటి వాళ్ళు నమ్మొద్దు అంటారు. మరి ఆయనకి డబ్బులు ఎవరైనా పంపిస్తే గూగుల్ పే, ఫోన్ పే ద్వారా ఆయన రహస్యంగా తీసుకుంటారు. ఎప్పుడైనా చూడండి, పంపొద్దు, ఇవ్వద్దు, డబ్బు గురించి, కానుకల గురించి ఎవరైనా ఇవ్వద్దు అని విమర్శిస్తున్నారంటే ఆయనకు అందట్లేదు కనుక వేరే పాస్టర్ గారికి వెళ్ళిపోతుంది డబ్బు అంతా, నాకు రావాలని చెప్పి ఇండైరెక్ట్గా ఒక లంచం తీసుకున్న వాడుకు చేయి చాటు మూటన తీసుకుంటారే లంచాలు, ఆ టైపులో యూట్యూబ్లో మరి మన వచ్చే చాలామంది చెప్తారు, ఎంతోమంది చెప్తారు, నేను ఎవరో పేరు ఎత్తను, సందా పెట్టి లేకుండా చర్చిలో కానుకలు పెట్టకుండా, లేకపోతే అసలు ఎవరన్నా కానుక ఇస్తానన్నా తీసుకోకుండా దేవుని సేవ చేసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా ప్రపంచంలో? ఎవరైనా? ఎవరు లేరు. వేస్ట్ మాటలన్నీ కూడా ఎవరు లేరు. ఎందుకంటే యేసుప్రభు చెప్పారు, పనివాడు జీతానికి పాత్ర, సువార్త ప్రకటించువారు సువార్త వల్లనే జీవించారు. దేవుని పనులు జరగాలంటే దేవుని ప్రజలు మందిరాలు కట్టాలన్నా, మందిర అవసరాలు తీర్చబడాలన్నా, సువార్త కార్యాలు జరగాలన్నా, దేవుని సేవకులు పోషించబడాలన్నా, దైవ కార్యాలు జరగాలన్నా ప్రతి చోట దేవునికి ఇచ్చేది ఏముంది? దేవునికి ఇచ్చేది అనేది దైవ పద్ధతి, దేవుడు నిర్ణయించిన నిర్ణయం అది. కాదంటానిక వాళ్ళెవరు? మనం వాళ్ళ మాటలు మనం ఎందుకు వినాలి? మనకేం సంబంధం అసలు, వినకూడదు. అందుకని దావీదు అంటున్నాడు, ఎవడు సంగతి నాకు వద్దు, నేనైతే మొదటి దినవృత్తాంతాల గ్రంథం 29:17లో ఉంది ఈ మాట, నేనైతే యథార్థ హృదయంతో నేను ఇస్తా, మనఃపూర్వకంగా ఇస్తున్నా, ఇచ్చాను అని అంటున్నాడు. మీరు కూడా ఎవరిని చూసి మోసపో, ఎవరో మాటలని పోడవద్దు. ఎప్పటిలాగానే దేవునికి ఇచ్చే మంచి మనసుతో దేవునికి ఇచ్చి దేవుని దగ్గర పొందుకోండి. ఇక చూడండి, కీర్తనకారుడు అంటాడు 5వ కీర్తన 7వ వచనంలో, నేనైతే నీ కృపాశయని బట్టి నీ మందిరంలో ప్రవేశిస్తా అంటాడు. నేనైతే నీ కృపాశయని బట్టి నీ మందిరానికి వెళ్ళట్లేదండి, వాళ్ళు వెళ్ళట్లేదు, వీళ్ళు వెళ్ళట్లేదు, ఈ సంగతి నీకు ఎందుకు? నేనైతే, నేను, నీవు, దావీదు అంటే నేను వాళ్ళ సొత్తు, వాళ్ళు వెళ్ళట్లేదు, వీళ్ళు వెళ్ళట్లేదు, నాకు అనవసరం, నేనైతే. అలాగే ఇదే మాట 52వ కీర్తన 8వ వచనం అంటాడు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ మొక్కల వలె ఉన్నాను. పచ్చగా దేవుని మందిరములో ఒక పచ్చని ఒలీవ మొక్కలాగా, పచ్చని చెట్టు లోకములో బయట తోటల్లో ఎలా పచ్చగా నిగనిగలాడుతూ తోటలో ఉంటుందో అట్లనే దేవుని మందిరంలో ఒక పచ్చని ఫలభరితమైన ఒక వ్యక్తిలాగా నేనుంటా దేవుని కోసం, దేవుని మందిరంలో ఉంటా. ఇంకా చూడండి, కీర్తనకారుడు 13:5లో ఏమంటాడంటే, 13వ కీర్తన 5వ వచనంలో, నేనైతే నీ కృపయందే నమ్మిక ఉంచున్నా, నేను ఎవరిని నమ్మను, ఎవరి మాటలు నమ్మను, దుర్బోధలు దొంగ బోధకుల మాటలు అస్సలు నమ్మను, నీ కృప మీదే నేను నమ్మిక ఉంచానయ్యా.
కీర్తనలోనే మనం ఇంకా ఇలా చదువుకుంటా మనం వెళ్ళిపోయినట్టయితే 55వ కీర్తన 23లో ఉంటాడు, నేనైతే నీ అందే నమ్మిక ఉంచి ఉన్నాను, నీ లేఖనాల మీద, దేవుని మీద నమ్మకం ఉంచాలి మనం. ఎవరిని కూడా నమ్మొద్దు, ఎవరి మాటలని మన ఆత్మీయ జీవితాన్ని అనుమానాస్పదం చేసుకోవద్దు. చూడండి, మనం ఇంకా చూస్తే కీర్తనలు 17:18లో ఉంది. కీర్తనలు 17 అధ్యాయం 15 వచనంలో ఏమంటారు? నేనైతే నీతి గలవాడని నీ ముఖ దర్శనం చేసుకుంటాను, నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనంతో నా ఆశను తీర్చుకుందును. చూసారా, నేనైతే ఎవరో ప్రార్థించట్లేదు, ఎవరో దైవ దర్శనం చేసుకోవట్లేదు, దేవునితో సహవాసం కోల్పోతున్నారు, అలాంటి వాళ్ళు చూడకూడదు. నేనైతే నేను అలాంటి వాడు కాదు అని మనం, నేనైతే దేవుని మందిరానికి వెళ్తాను, నేనైతే దేవునికి ఇస్తా, నేనైతే ఆయన నామ ప్రార్థన చేస్తా. ఇంకా చూడండి, మనము 75వ కీర్తన 9వ వచనంలో ఉంటుంది, నేనైతే నిత్యము నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేస్తా, నిత్యము దేవుని స్తుతిస్తా, దేవుని కొనియాడతా, దేవుని ఆరాధిస్తా, పూజిస్తా, సేవిస్తా, ఆయన నామాన్ని ఘనపరుస్తా, గొప్ప చేస్తా. నేనైతే వాళ్ళు ఎవరు చేయట్లేదు, వాళ్ళు వాళ్ళు గొప్పలు చేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు ముఖస్తుతులు చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళు చెత్తోళ్ళ మాటలు వినకుండా, వాళ్ళు చెత్తోళ్ళు ప్రజల వైపు చూడకుండా దేవుని వైపు చూసి దేవుణ్ణి స్తుతించి ఆయన ఘనపరిస్తే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. చూడండి, యిర్మీయా గ్రంథకర్త 40వ అధ్యాయం 10లో ఏమంటాడు? నేనైతే నా ఎదుకొచ్చు కల్దీయుల ఎదుట నిల్చుటకై మిస్పాలో కాపురం ఉంది. చూడండి, మనం అనేకులు మనల్ని కలుసుకుని మనతో మాట్లాడి సంభాషించి దేవుని గురించి తెలుసుకోవటానికి అందుబాటులో మనం ఉండాలి. ఎవరు చెప్పట్లేదు ఇతరులకు యేసు ప్రభు గురించి చెప్పడానికి దాక్కుంటున్నారు. చర్చిలోకి వెళ్ళినప్పుడు క్రైస్తవులు, బయటికి వెళ్ళినప్పుడు అన్యులు అన్నట్టుగా క్రైస్తవులు లేకపోతే ఇతరులు ఎవరు తెలియనటువంటి పరిస్థితిలో కన్ఫ్యూజన్గా ఉంటున్నారు. అలా ఉండకూడదు. మనమైతే అందరికీ యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటలను బోధించేవారుగా, యేసును చూపించేవారుగా, యేసు గురించి తెలియపరిచేవారుగా మనం ఉందుముగాక. ఇక చూడండి, ఇక మీకా గ్రంథములో 3:8 ఏముందండి? నేనైతే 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 యాకోబు సంతతి వారికి తమ దోషములను, ఇశ్రాయేలులకు తమ పాపమును కనుపరచుటకై యెహోవా ఆత్మావేశం చేత బలముతోను తీర్పు తీర్చు శక్తితోను ధైర్యంతో నింపబడి ఉన్నాను నేను. చూసారా? అంటే అర్థం ఏంటంటే రాకడ దినం సమీపిస్తుంది. యేసు ప్రభు నమ్ముకోకపోతే, రక్షణ పొందకపోతే నష్టాలేంటో, శాపాలేంటో, కష్టాలేంటో, రాబోయే ఉగ్రతను గురించి మనం తెలియజేయాలి. ఎవరు చెప్పట్లేదు కదా. అందరూ ముఖస్తుతి బోధలు, తేనె పూసిన మాటలు, చక్కెర పోసినటువంటి మాటలు చెబుతూ పబ్బం గడిపేసుకుంటున్నారు. మనము ఈ రాబోతున్న ఉగ్రతను గురించి కానీ, రాకడ ముందు జరుగుతున్న సూచనల గురించి కానీ ఉన్నది ఉన్నట్టుగా లేఖనాలు యేసుప్రభు గురించి చెప్పామనుకో, చాలామంది మనల్ని నీకేం పిచ్చి పట్టింది ఏంటి అని చెప్పి విమర్శిస్తారేమో, హేళన చేస్తారేమో, మన మాట వినరేమో, మనల్ని అపహాస్యం చేసి మనల్ని తృణీకరిస్తారు అని బాధపడమాక. ఇక్కడ మీకా గ్రంథకర్త అంటున్నాడు, నేనైతే ప్రజలను ప్రజలను ప్రజలకు ప్రజలకు దేవుని తీర్పును గురించి ధైర్యముతో ప్రకటించాలి. నేనైతే, అది ఎవరికి వాళ్ళే. కనుక 21 అధ్యాయం అపోస్తుల కార్యం 13 ఉంది, నేనైతే ప్రభు నిమిత్తం బంధించబడటమే కాదు సావటకే రెడీగా ఉన్నాను అంటాడు పౌలు, అపోస్తుడైన పౌలు. 21 అధ్యాయం 13 వచ్చిన అపోస్తుల కార్యం గ్రంథం. కనుక గలతీయులకు రాసిన పత్రికలో 2:19లో ఉంది, నేనైతే దేవుని విషయమై జీవించిన ధర్మశాస్త్రం వల్ల ధర్మశాస్త్ర విషయం చచ్చిన వాడనైతిని. ఇలా బైబిల్లో మనం ఇలా చూసుకుంటా ఉంటే ప్రియులరా, నేనైతే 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 వేరొకరి పునాది మీద కాక ఎక్కడైతే క్రీస్తు నామం ఎరగట్లేదో జనులు అక్కడికి వెళ్ళి సువార్త ప్రకటిస్తా. రోమాపత్రిక 15:20-21లో మనం చూస్తున్నాం. కనుక ఇక్కడ మనం ఇలా చదువుకుంటా మనం వెళ్ళిపోతున్నప్పుడు చూడండి, అపోస్తుల కార్యము గ్రంథంలో 22:28లో అపోస్తుల పౌలు గారు తన యొక్క యేసుక్రీస్తు ప్రభు నమ్ముకోక ముందు తాను ఎలాంటి వాడో, తన గొప్ప ఇహలోక గొప్పతనం ఏంటో తాను చెప్తూ నేను దాన్ని ఉపయోగించుకోవట్లేదు, ఇహలోక సంబంధమైన గొప్పలు నాకు ఉన్నాయి కానీ నేనైతే వాటిని ప్రయోజనపరచుకోవట్లేదు, వాటిని వదిలేశాను అంటున్నాడు. మొదటి కొరింథీ 9వ అధ్యాయం 15 నేనైతే వీటిలో దేనిని ఉపయోగించుకోలే, మీరు నా యెడల ఇలాగ జరపాలని కూడా సంగతి. దానికంటే ముందు చూద్దాం, 22 అపోస్తుల కార్యములు 22 అధ్యాయం 28లో చూస్తున్నాం. అపోస్తుల కార్యం 22:28లో ఏముందంటే, అతడు అవునని చెప్పింది సహస్రాధిపతి, నేను బహుద్రవ్యం ఇచ్చి ఈ పౌరసత్వం సంపాదించుకుంటున్నాను. అందుకు పౌలైతే నేనైతే పుట్టుకతోనే రోమీయుడని చెప్పుకున్నాను. చూడండి, ఆ రోజులో రోమీయులు అంటే చాలా గొప్ప, కానీ రోమీయుడిగా ప్రజల ముందుకెళ్ళక ఒక క్రీస్తు సేవకునిగా, దేవుని సువార్తికునిగా పౌలు ఆ జీవితం కొనసాగించబడింది. తెలియక వేరే వాళ్ళు చూడండి, ఇప్పుడు అమెరికా పౌరసత్వం పొందడానికి ఎంత గొప్పతనమో రోమా పౌరసత్వం పొందడానికి ఆ రోజులు అంత గొప్ప. పౌలు గారు అంటే పుట్టుకతోనే అసలు రోమీయుడిని, ఆయన ఉపయోగించుకోవట్లేదు ఆ గొప్పలు. ఇక తర్వాత మొదటి కొరింథీ 9:15, మొదటి కొరింథీ 9:15 ఉంది, సేవకునిగా, దైవ సేవకునిగా చెందవలసిన సేవకునికి విశ్వాసులు. మొదటి కొరింథీ పత్రిక 9:10, అయినా వాటిని ఉపయోగించుకోకుండా తనకున్న బలమైన ప్రేరణ బట్టి తన దేవుని మనసుతో కొన్ని సమయాల్లో ఆయన తన స్వయంగా కష్టపడి సేవలోకి వెళ్ళాడు. నేను ఉపయోగించుకున్నాను. నేనైతే ఎవరి సంగతి వద్దు. ఇక్కడ చూడండి, 2వ కొరింథీ పత్రిక 11 అధ్యాయం 5-6 వచనాలు కూడా చూసేస్తే అక్కడ ఏముంటుందంటే, నేనైతే మిక్కిలి శ్రేష్ఠులని అపోస్తులందరికంటే ఏమాత్రం తక్కువ కానని తలంచుకున్నాను, మాటలందు నేను అని చెప్తూ జ్ఞానము లేని వాడిని కాదు, మాటలందు నేర్పు లేకపోయినా జ్ఞానమందు నేర్పు లేని వాడిని కాదు. ప్రతి సంగతులు అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే చివరగా పౌలు గారు ఒక విషయంలో రాజీ పడతారు. నేనైతే జ్ఞానం విషయంలో ఎవరికంటే కూడా తక్కువ కాదు అంటాడు. అంటే వాళ్ళకి జ్ఞానం లేదు, వీళ్ళకి జ్ఞానం లేదని అనుకోకుండా దైవ జ్ఞానం విషయంలో నేనైతే నాకైతే బైబిల్ బాగా చదవాలి, గ్రహించుకోవాలి, తెలుసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా పట్టుపట్టి జ్ఞానం విషయంలో అందరికంటే ఎక్కువగా అభివృద్ధి చెందాలి. కనుక నేనైతే నేనైతే అని ఈ బైబిల్లో ఉన్న ఈ మాటలలో ఈ సందేశం ద్వారా మీకు అందించారు. ఏలియాను, దావీదు, ఇంకా పౌలు గారు, ఇంకా కొంతమందిని మీకు చెప్పి ఎవరు ఎలా దేవుని కొరకు నిలబడి దేవునికి ఈ విషయంలో ముందుకు సాగారో, అలాగే ఈ సందేశం మీరు కూడా ప్రతి ఒక్కరు నేనైతే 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 దేవుని ప్రార్థిస్తా, నేను మందిరానికి వెళ్తా, నేనైతే వెళ్తా, నేనైతే అని నీకు నీవే దేవునితో మాట్లాడుకు, దేవుని కొరకు జీవించు. బ్రతుకుడు క్రీస్తే చావైతే లాభం అన్నట్టుగా ప్రభు కొరకు నేనైతే ఒక రోషం పూని ఒక త్యాగవంతమైన, పౌరుషమైన, ఫలభరితమైన, ఆత్మ సంబంధమైన, దైవికమైన ఆశీర్వాద జీవితాలతో దేవుని తీర్మానం చేసుకుని ముందుకు సాగు, దేవుడు నిన్ను బలపరుస్తాడు. నేనైతే అని ఏలియా రోషంగా నిలబడ్డాడు ప్రార్థన. దేవుడు ఆశ్రయించలేదా? దావీదుని ఆశ్రయించలేదా? నేనైతే నేను హృదయపూర్వకం ఎవరైతే వ్యక్తిగతంగా దేవుని విషయంలో ఆ విధమైన తీర్మానం చేసుకుంటారో నేనైతే అలాంటి వారిని దేవుడు ఆ పైకి లేవనెత్తుతాడు. ఉన్నత స్థితిలో ఊహించనటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలతో దీవిస్తాడు. ఒక తీర్మానం చేసుకో దేవుని ఎదుట, నేనైతే నేనైతే ప్రభువా, నేనైతే నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేను నేను నీ కొరకు నేనైతే ప్రభువా, దైవికమైన తీర్మానాలు చేసుకునే దైవ దీవులకు పాత్రలు కండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. Praise Lord.